హలో అండి అందరికీ నమస్కారం ఈ నెల జనవరి పద్నాలుగో తేదీన భోగి పండుగ వచ్చింది భోగి పండుగ అంటేనే భోగభాగ్యాలు తెచ్చిపెట్టే పండుగ ఈ రోజున భోగి మంటలు వేయడం అభ్యంగన స్నానాలు చేయడం ద్వారా విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది ముఖ్యంగా ఈ భోగి పండుగ నాడు చిన్న పిల్లలకు భోగి పళ్ళు పోయాలి పిల్లలకు భోగి పళ్ళు ఎలా పోయాలి భోగి పళ్ళు ఎలా కలుపుకోవాలి ఏ సమయంలో భోగి పళ్ళు పోయాలి ఏ వయసు గల పిల్లలకు భోగి పళ్ళు పోయాలి ఆనవాయితీ లే కూడా భోగి పళ్ళను పొయ్యవచ్చా అలాగే భోగి పండుగ నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం జనవరి పద్నాలుగో తేదీ ఉదయం ఆరు గంటలలోపు భోగి మంటలు వేయాలి ఆవు పిడకలతో భోగి మంటలు వేస్తే చాలా మంచిది అలాగే మీ ఇంట్లో ఉన్న పాత వస్తువులని భోగి మంటలో వేయండి ఇలా చేస్తే మీ ఇంటికి ఉన్న దరిద్ర బాధలన్నీ తొలగిపోయి మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభమవుతాయి భోగి మంటలను మహాయజ్ఞంగా భావిస్తారు కాబట్టి భోగి మంటల్లో కొన్ని నల్ల నువ్వులు వేస్తే యజ్ఞం చేసినంత పుణ్యఫలితం లభిస్తుందట భోగి రోజు ప్రతి ఒక్కరు అభ్యంగన స్నానం చేయాలి మీ శరీరానికి తలకు నువ్వుల నూనె రాసుకొని వేడి నీటితో తల స్నానం చేయాలి ఇలా చేస్తే మీ జాతకంలో ఉన్న శని దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి ఎవరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో అలాంటి వారు ఈ భోగి పండుగ నాడు నీటిలో పసుపు వేసుకొని స్నానం చేయండి అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి ఈ భోగి పండుగ నాడు తప్పనిసరిగా ఇంటి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి మామిడి తోరణాలు కట్టుకోండి తద్వారా మీ ఇంట్లోకి మహాలక్ష్మిదేవి అడుగు పెడుతుంది ముఖ్యంగా వివాహం కాని ఆడపిల్లలు ఈ భోగి పండుగ నాడు ముగ్గు పైన గొబ్బెమ్మలు పెడితే త్వరగా వివాహ యోగం కలుగుతుంది భోగి పండుగ రోజున ఉదయం స్నానం చేసి ప్రతి ఒక్కరూ నువ్వులు బెల్లం తినాలి చిన్నపిల్లలకు నరదిష్టి ఎక్కువగా ఉంటుంది పిల్లలకు నరదిష్టి తొలగిపోయి ఆరోగ్యంగా ఉండాలంటే ఈ రోజు తప్పనిసరిగా భోగి పళ్ళు పొయ్యాలి పిల్లలకు భోగి పళ్ళు పొయ్యాలంటే ఎలాంటి ఆనవాయితులు అవసరం లేదు సంవత్సరానికి ఒకసారి వచ్చి ఈ భోగి పండుగ నాడు పిల్లలకు భోగి పండ్లు పోస్తే మీ పిల్లల ఆయుష్ పెరుగుతుంది విష్ణుమూర్తి ఆశీర్వాదం కూడా లభిస్తుంది ఈ భోగి పండుగ నాడు సాయంత్రం సమయంలో పిల్లల తలపైన భోగి పళ్ళు పొయ్యాలి సాయంత్రం ఐదు ముప్పై నిమిషాల నుండి ఏడు గంటల మధ్యలో పిల్లలకు భోగి పళ్ళు పొయ్యాలి పన్నెండు సంవత్సరాల లోపు పిల్లలకు గల భోగి పళ్ళు పొయ్యాలి కొన్ని ప్రాంతాలలో వివాహం కాని ఆడపిల్లలకు కూడా భోగి పళ్ళు పో పోస్తారు మొదటిసారి మీ పిల్లలకు భోగి పండ్లను పోస్తుంటే మీ పిల్లల వయసు బేసి సంఖ్యలో ఉన్నప్పుడు మొదలు పెట్టండి పిల్లల పైన పోస్తే భోగి పళ్ళకు చాలా శక్తి ఉంటుంది ముందుగా భోగి పళ్ళు ఎలా కలపాలో తెలుసుకుందాం ముందుగా ఒక ఇత్తడి ప్లేట్ తీసుకోండి రేగి పళ్ళు నానపెట్టిన శనిగలు చెరుకు గడ్డ ముక్కలు చిల్లర నాణాలు బంతి పూల రేకులు అక్షంతలు అలాగే చాక్లెట్లు ఇవన్నీ కలుపుకొని పక్కన పెట్టుకోండి పిల్లలకు భోగి పండ్లు పోస్తే ముందు ముందు మీరు తయారు చేసిన భోగి పనులను మీ పూజగదిలో పెట్టి దేవునికి నమస్కారం చేసుకోండి మీ పూజ గదిలో శ్రీకృష్ణుని విగ్రహం ఉంటే శ్రీకృష్ణుని పైన కొన్ని భోగి పనులు పోసి కృష్ణునికి పచ్చిపాలను నైవేద్యంగా సమర్పించండి ముందుగా మీ పిల్లలను అందంగా అలంకరించండి పిల్లలకు తలస్నానం చేయించి కొత్త వస్త్రాలు ధరించి నగలు వేసి అందంగా రెడీ చేయండి మీ పిల్లలను తూర్పున కూర్చోబెట్టి ముందుగా తల్లిదండ్రులు పిల్లలకు గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టి చేతినిండా భోగి పండ్లు తీసుకొని మీ పిల్లల తల చుట్టూ మూడుసార్లు తిప్పుతూ దిష్టి తీస్తూ పిల్లల తలపైన భోగి పండ్లు పోయండి తర్వాత అక్షంతలు వేసి హారతి ఇవ్వండి పిల్లలపై భోగిపళ్ళు పోసేటప్పుడు శ్రీకృష్ణార్పణ మస్తు అనే మంత్రాన్ని చదువుతూ భోగిపళ్ళు పోయాలి ఈ విధంగా ముందుగా తల్లిదండ్రులు భోగి పళ్ళు పోసి ఆ తర్వాత మీ ఇంట్లో ఉన్న మిగతా పెద్దవారు కూడా ఇదే విధంగా భోగి పండ్లను పొయ్యాలి మీ ఇంటికి ఐదుగురు ముత్తైదువులను పిలిచి వారి చేత కూడా పిల్లలకు భోగి పండ్లు పోయించి ముత్తైదువులకు తాంబూలం ఇచ్చి పంపించండి ఈ భోగిపళ్ళ కార్యక్రమం పూర్తయిన తర్వాత కింద పడిన భోగి మొత్తం తీసి వాటిని ఎవరు తొక్కని ప్రదేశంలో పడేయాలి కింద పడిన ఈ భోగి పళ్ళను ఎవ్వరు తినకూడదు ఎందుకంటే పిల్లలకు ఉన్న దిష్టి మొత్తం పోవాలని పిల్లల తలపైన భోగి పోస్తారు కాబట్టి దిష్టి తీసిన భోగి తినకూడదు ఇక కింద పడిన చిల్లర నాణాలను తీసి ఎవరికైనా పంచిపెట్టండి ఈ విధంగా చిన్న పిల్లలకు భోగి పోస్తే మీ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది మీ పిల్లలపై దేవతల ఆశీర్వాదం ఉంటుంది పిల్లల తల పై బ్రహ్మరంధ్రం ఉంటుంది కాబట్టి పిల్లలకు భోగి పండ్లను పోస్తే చిన్న పిల్లలకు జ్ఞానం పెరిగి తెలివితేటలు పెరుగుతాయి ఈ భోగి పండుగ నాడు పసుపు రంగు వస్త్రాలను కానీ ఎరుపు రంగు వస్త్రాలు కానీ ధరించాలి ఈరోజు ప్రతి ఒక్కరు తలస్నానం చేసి కొత్త వస్త్రాలు ధరించాలి రోజు ప్రతి ఒక్కరూ తలస్నానం చేసి కొత్త వస్త్రాలు ధరించాలి భోగి రోజున తలస్నానం చేయకపోతే ఇక ఈ సంవత్సరం అంతా నరపీడలు వెంటాడుతాయి అయితే ఈ భోగి పండుగ నాడు పొరపాటున కూడా నలుపు రంగు వస్త్రాలను ధరించకూడదు భోగి పండుగ రోజు ఉదయం స్నానం చేసేటప్పుడు నీటిలో రేగి వేసి స్నానం చేస్తే నరదిష్టి దోషాలన్నీ తొలగిపోతాయి ముఖ్యంగా ఈ భోగి పండుగ నాడు సాయంత్రం సమయంలో మీ ఇంటి గుమ్మం బయట రెండు దీపాలు వెలిగించి లక్ష్మీ అష్టోత్తరం చదివితే మీ ఇంటికి విపరీతమైన ధనాకర్షణ పెరుగుతుంది అలాగే మీ ఇంటి ముందుకు హరిదాసులు వస్తే వారికి బియ్యం కందిపప్పు మరియు బెల్లం దానం చేయండి ఇక ఈ సంవత్సరం అంతా ధనధాన్యాలకు లోటు లేకుండా ఉంటుంది అలాగే ఈ భోగి పండుగ నాడు గోవును పూజిస్తే చాలా మంచిది గోమాతకు ఆహారంగా నానపెట్టిన బియ్యం తినిపిస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదంతో డబ్బు సమస్యలు లేకుండా ఉంటాయి ఇక మనలో చాలామందికి నరదిష్టి ఎక్కువగా ఉంటుంది నరదిష్టి అనారోగ్య సమస్యలతో బాధపడేవారు ఈ భోగి చుట్టూ మూడు ప్రదక్షిణలు చేసి భోగి నుండి వచ్చే వేడిని చేతులతో తాకి కళ్ళకు అద్దుకోండి ఇలా చేస్తే మీ శరీరంలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది మీ జాతకంలో అదృష్టం కలిసి వస్తుంది అలాగే భోగి మంటలు పూర్తయిన తర్వాత అక్కడున్న బూడిదను తెచ్చుకొని మీ పిల్లలకు బొట్టులాగా పెట్టండి అలాగే ఇంటి వాస్తు దోషాలతో బాధపడేవారు భోగి మంటల దగ్గర కొంచెం నిప్పు తెచ్చుకొని ఆ నిప్పు సాంబ్రాన్ని వేసి మీ ఇల్లంతా సాంబ్రాన్ని ధూపం వేయండి ఇలా చేస్తే మీ ఇంటికి ఉన్న వాస్తు దోషాలన్నీ తొలగిపోతాయి అలాగే తరచూ అనారోగ్య సమస్యలతో బాధపడేవారు ఈ భోగి రోజున సూర్యుడికి నమస్కారం చేసుకొని ఆదిత్య హృదయం చదవండి మంచి ఆరోగ్యం కలుగుతుంది అలాగే ఈ భోగి పండుగ రోజున ఇంట్లో బొమ్మల కొలువు పెడితే చాలా మంచిది బొమ్మల కొలువును సాక్షాత్తు లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు కాబట్టి ఏ ఇంట్లో అయితే బొమ్మల కొలువు నిర్వహిస్తారో అలాంటి ఇళ్లల్లో లక్ష్మీదేవి దిష్టి వేసుకొని కూర్చుంటుంది మీ పూజ గదిలో ఒక పక్క గోడకు చెక్కపీటలతో మూడు మెట్లు ఏర్పాటు చేసుకోండి ఈ మెట్ల పైన దేవతల విగ్రహాలు మట్టి బొమ్మలు ఇలా మీకు అందుబాటులో ఉండే బొమ్మలన్నీ పెట్టుకోండి ఈ బొమ్మల మధ్యలో ఒక కలశాన్ని ఏర్పాటు చేసి దీపారాధన చేసుకోండి ఇలా సంక్రాంతి మూడు రోజులు ఇంట్లో బొమ్మల కొలువులు పెడితే వివాహం కాని వారికి త్వరగా వివాహం కుదురుతుంది అలాగే ఈ సంవత్సరం అంతా డబ్బు బాగా కలిసి వస్తుంది ఈ భోగి పండుగ వెనుక ఎన్నో పురాణ రహస్యాలు ఉన్నాయి దేవి రంగనాథుడిలో లీనమైన రోజు భోగి అని పురాణాలు చెప్తున్నాయి అలాగే ఈ భోగి రోజునే శ్రీకృష్ణుడు గోవర్ధన పర్వతాన్ని ఎత్తాడట ఈ భోగి పండుగ రోజున ఒక శక్తివంతమైన పరిహారాన్ని పాటించండి ఒక ఎర్రటి వస్త్రంలో కొన్ని ఆవాలు ఒక కర్పూరం బిళ్ళను వేసి ఆ వస్త్రాన్ని మూట కట్టి ఆ మూటను భోగి మంటలో వేయండి ఇలా చేస్తే మీ కుటుంబానికి ఉన్న దోషాలన్నీ తొలగిపోయి మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభమవుతాయి అలాగే ఒక నల్లటి వస్త్రంలో నల్ల నువ్వులు ఒక రూపాయి నాణాన్ని మూటగట్టి భోగి మంటలో వేస్తే మీ జాతకంలో ఉన్న శని దోషాలు అన్ని తొలగి పోతాయి రేగిపళ్ళు అని అంటారు రేగి పండును విష్ణుమూర్తి స్వరూపంగా భావిస్తారట ఈ విధంగా మీ పిల్లలకు పళ్ళు పోసి చిన్న చిన్న పరిహారాలు పాటించండి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి